మరో 4 నెలల్లో క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలకు రైల్వేపై ఫ్లైఓవర్ బ్రిడ్జి అందుబాటులోకి రానుందని చెప్పారు. ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. శనివారం బ్రిడ్జి పనులను పరిశీలించి పనులను మరింత వేగవంతం చేయాలని సంబంధిత అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. అలాగే బ్రిడ్జి నిర్మాణం ఆలస్యానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కుర్మపల్లి గ్రామంలో పర్యటించి చేయాల్సిన అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2009 సంవత్సరంలో ఎంపీగా ఉన్న సమయంలో రైల్వే గేట్ వలన జరుగుతున్న మరణాలను దృష్టిలో పెట్టుకుని బ్రిడ్జి నిర్మాణానికి అనుమతి తీసుకొచ్చానని, రైల్వే ట్రాక్పై బ్రిడ్జి నిర్మించి దాదాపుగా 10 ఏళ్లు గడుస్తున్న రాష్ట్ర పరిధిలో ఉన్న ఆర్ఓబీ పనులు గత పాలకుల నిర్లక్ష్యంతో పనులు పూర్తిగా కాలేదని మండిపడ్డారు. ఆర్ఓబీ పనులకు సంబంధించి అంతరాయాలను పూర్తిగా తొలగించామని, దసరాలోపు రైల్వే బ్రిడ్జి నిర్మాణం పనులు చేసి ప్రజలకు రాకపోకలను అందుబాటులోకి తెస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
కెమెరా అనుకుని జామ్ అయితే ఇప్పుడు చేసిన అడుగుతారు కదా, ఏం సార్ అని అంటే పడతారు
సరే ఓకే, అట్లా బై 4 బై అంటే
వీళ్ళ బాబు.
ల్యాండ్ అక్విజిషన్ ఇంకేమన్నా ఇష్యూలు ఉన్నాయా? ఇప్పుడు ఇంకేమన్నా ఉన్నాయా?
3 మంత్స్ అట.
వాతావరణం అయితే డెఫినెట్లీ
వాతావరణం సహకరిస్తాయి, వర్షాకాలం వాతావరణం సహకరిస్తుంది.
వీడియో ఆన్ చేసి పెట్టుకో.
అది పెట్టుకునే చెప్పు ఎంత.
ఇక్కడ వాతావరణం కాలం జరగమని
కొంచెం ఆడ జరిగితే అయిపోద్ది. సార్ చూడు,
దీనికి ఒక లేయర్కి ఎంతమంది
లోపలికన్నా మనది సార్ ఫోన్ చేయబట్టి, ఆయన ఫోన్ చేయబట్టి అన్నారా?
ఇక్కడ నుంచి ఫోటో తీసుకున్నాం వచ్చినాక ఇది చూడమన్నావు.
అక్టోబర్, సారీ, ఆగస్ట్, సెప్టెంబర్ అంటే అక్టోబర్ పెట్టుకోవచ్చా?
ఓలా
పెట్టుకుందాం కానీ అడిగితే తొందర తొందరగా ఆదా కనిపిస్తుంది.
గట్టిగా ఇద్దాం అనమాట, గట్టిగా ఇద్దాం. ట్రాక్టర్
అంతే కోపానికి వచ్చింది బాగా.
సార్ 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 సార్
రాయనా
అంటే మీరు వెనక జరగండి, కొంచెం కొంచెం వెనక జరగండి రాదన్న. సార్ సార్ కొంచెం
అన్న ఒక్క నిమిషం.
Why you didn't do before raining season?
నాకు కొంచెం
సరే, then you should call it today.
రాదన్నా రాదన్నా.
Sir కొంచెం ముందు.
అరే రమణారావు, సదాశివ రెడ్డి ఉంటే రమ్మను ఒకసారి.
మెయిన్ రోడ్డు కూడా అడగండి సార్.
ఇక్కడ రమ్మను.
హలో రాడన్నా.
ఈ గ్యాప్ ఏం చేస్తాయి బాబా? గ్యాప్ గ్యాప్.
అది ఎవరో ఉన్నారు కదా.
మాట్లాడు. ఓకే.
వినబడుతుంది.
ఇంకా మళ్ళీ
ఎన్ని
నా బ్యాక్ ఎవరు ఉన్నారు కన్నా? బ్యాక్.
ఇక్కడ ఈ గారు, ఇక్కడ ఈ గారు, ఈ గారు level has to come to that level. 20 layers will come to that level. Okay.